అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? మనం అందరం బాగుండాలని కోరుకుంటూ మన లైఫ్ టైల్స్కి స్వాగతం చెప్తాం. ఈరోజు మన కథ ఆకలి మందు. ఒక దేశంలో ఒక సంవత్సరం కరువు వచ్చింది. ఆ దేశపు రాజు మంత్రులని, ప్రభుత్వ ఉద్యోగుల్ని అందరినీ సమావేశపరిచి, మన దేశంలో ఆకలి చావులు రోజు రోజుకి ఎక్కువైపోతున్నాయి. ఆకలిని శాశ్వతంగా నివారించటానికి వైద్యుల చేత ఆకలి కలగకుండా మందు తయారు చేయిస్తాను అన్నాడు. ఏమంటే ఏం ముంచుకొస్తుందోనని సభలో ఉన్న వాళ్ళందరూ కూడా ఏమీ మాట్లాడకుండా ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఉన్నారు. వృద్ధుడైన మంత్రి సుబుద్ధి మాత్రం, మహారాజా, మన దేశానికి కరువు కొత్తది కాదు. దాన్ని నివారించాలంటే నీటిపారుదల సౌకర్యాలు పెంచి దేశాన్ని సస్యశ్యామలం చేయాలి. అంతేకాని ఆకలి మందుతో కరువు కాటకాన్ని అరికట్టడం జరిగే పని కాదు అన్నాడు. ఎందుకు జరగదో నేను చూస్తాను అంటూ రాజు ముసలి మంత్రి మీద విరుచుకుపడ్డాడు. ఆయన ఆ మంత్రిని శకునపక్షి అని, తాను అనుకున్న ప్రతి ఆలోచనకి అభ్యంతరం చెబుతాడని అనటం వలన మిగిలిన వాళ్ళు అంతా కూడా రాజుగారు ఆలోచనను చాలా బాగుంది అని అన్నారు. రాజు దేశంలోని వైద్యులందరినీ పిలిపించి, మీకు ఒక నెల రోజులు గడువిస్తాను, ఆకలికి మందు తయారు చేయండి అన్నాడు. వైద్యులంతా ఆశ్చర్యపోయి వాళ్ళల్లో ఒకరు, ప్రభువులు క్షమించాలి, ఆకలి కలగకుండా చేయటానికి ఔషధం ఏ వైద్యంలోనూ చెప్పబడలేదు అన్నారు. అయితే మీరు తయారు చేయలేరన్నమాట. ఈ నకిలీ వైద్యులందరినీ కారాగారంలో బంధించండి, ఉపయోగం లేదు వీళ్లతో అన్నాడు రాజు ఎంతో కోపంగా సేనాపతితో. ఒక ముసలివాడు, మహారాజా, ఈ వైద్యులను విడుదల చేయించండి. ఒక వారం రోజుల్లో నేను మీరు కోరిన ఔషధం తయారు చేసి ఇవ్వగలను అని అన్నాడు. వైద్యుడంటే ఇలా ఉండాలి అని రాజు వైద్యులందరినీ విడుదల చేయించాడు. తర్వాత కొన్ని రోజులకి ఆ ముసలివాడే రాజు దగ్గరికి వచ్చి తాటికాయంత పెద్దది మందు తెచ్చి ఇచ్చి, మనిషికి ఒక గురిగింజంత ఎత్తు ఆ మందు తినిపించినట్లయితే జన్మలో మళ్ళీ ఆకలి ఉండదన్నాడు. రాజు ఆ లేహ్యాన్ని అందుకుని ముసలివాణ్ణి సన్మానించి ఆ లేహ్యాన్ని నగరంలోని ప్రజలకు పంచిపెట్టాడు. రాజప్రాంగణంలో ఎవరూ కూడా మందు తినలేదు కనుక వాళ్ళకి ఆకలి మామూలుగానే ఉండింది. కానీ నగరంలో అందరికీ ఆకలి పోయినట్టు వార్త వచ్చింది. వృద్ధుడైన మంత్రి రాజు దగ్గరికి వచ్చి, మహారాజా, ప్రజలు పని పాటలు మానేశారు. వాళ్ళకిప్పుడు ఆకలి బాధ లేదు కనుక ఎంతసేపు వినోదాల్లోనూ వేడుకల్లోనూ నిద్రలోనూ కాలం గడుపుతున్నారు. చిన్న పెద్ద తేడా లేకుండా పోయింది అన్నాడు.
అన్నిటికన్నా పెద్దది ఆకలి సమస్య పోయింది కదా అన్నాడు రాజు. మరి 2 రోజులకి మంత్రి రాజుతో, మహారాజా, అందరూ కులవృత్తుల్ని మానేశారు. నేతగాళ్ళు బట్టలు నెయ్యటం లేదు. క్షురకులు క్షురకర్మ చేయటం లేదు. ప్రజలు గడ్డాలు మీసాలు పెరిగి అడవిలోని జంతువుల్లాగా ఉన్నారు అని వస్తువులకు కరువు ఏర్పడింది. వెనక తిండి గింజలు మాత్రమే లేవు. ఇప్పుడు ఏ వస్తువు దొరకటం లేదు. దొరికితే అంతెత్తు బంగారం పోసి కొనవలసి వస్తుంది కూడా అన్నాడు. రాజు ఈ మాటలు విని ఏమీ మాట్లాడకుండా అలా ఉండిపోయాడు. మరో రోజు మళ్ళీ మంత్రి రాజుతో, మహారాజా, ప్రజలు శాసనాల్ని ధిక్కరిస్తున్నారు, తిరగబడుతున్నారు, అరాచకం ఏర్పడుతుంది అన్నాడు. రాజుకి కోపం వచ్చింది. ప్రజలు ఇంత విశ్వాసహీనులా? సైన్యాన్ని సిద్ధంగా ఉంచమని సేనాపతికి చెప్పండి అన్నాడు ఆయన. ఇంకా మనకు సేన ఎక్కడుంది ప్రభు? సైనికులలో చాలామంది కొలువులు మానేసి వెళ్ళిపోయారు అన్నాడు మంత్రి. ఇంతలో సేనాపతి కంగారు పడుతూ వచ్చి, మహారాజా, మన విరోధి చండప్రచండుడు తన సేనలతో వచ్చి మన రాజధానిని చుట్టుముట్టాడు అని చెప్పాడు. ఇప్పుడు ఏం చేయాలి అన్నాడు రాజు కంగారుగా. శత్రువుకి లొంగిపోవటం తప్ప గత్యంతరం లేదు మహారాజా అన్నాడు సేనాపతి. అతను ఇలా అంటూ ఉండగానే శత్రు సైనికులు వచ్చారు. వాళ్ళ నాయకుడు రాజు దగ్గరికి వచ్చి, మీ రాజ్యం మాకు హస్తగతమైంది. అనవసరంగా ఎదురు తిరిగి ప్రాణాలకు ముప్పు తెచ్చుకోవద్దు అన్నాడు. ఇంకెక్కడ ఎదురు తిరగటం? ఈ ఆకలి మందు నన్ను ఈ గతికి తెచ్చింది. నేనిప్పుడు మీకు బందీని అంటూ రాజు కదిలాడు. అంతలో ఊతకర్ర పొడుచుకుంటూ ముసలి వైద్యుడు వచ్చి, ఆకలి మందు అన్ని అనార్థాలకు మూలమని నేను చెబితే విన్నారా మహారాజా అన్నాడు. అందుకే అనుభవిస్తున్నాను కదా అన్నాడు రాజు. ఇప్పటికైనా అసలు విషయాన్ని గ్రహించారు, సంతోషం అన్నాడు వైద్యుడు. తన వేషాన్ని తీసేశాడు. ఆయన మంత్రి సుబుద్ధే. ప్రభువులు క్షమించాలి, మంత్రాలకు చింతకాయలు రాలవు. మందు మాకులతో ఆకలి సమస్య తీరదు. మీ చేత సరైన ప్రణాళికలు అమలు జరిపించాలని ఈ నాటకం ఆడాం. శత్రు సైనికులందరూ మన సైనికులే. దేశ సంపదను సద్వినియోగం చేయటానికి ప్రణాళికలు తయారు చేయించి దేశాన్ని సస్యశ్యామలం చేసి కరువు కాటకాల నుంచి ప్రజల్ని రక్షించండి అన్నాడు మంత్రి సుబుద్ధి. కథ సుఖాంతం. Thank you for watching guys. Friends, మన కథల్ని లైక్ చేయండి, మీ సలహాలు సూచనలు కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి కథల కోసం మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. Thank you.